శీర్షిక తిరిగొచ్చింది నేనే. ఊపిరి సలపని ఒత్తిడిలో ఉదయం నుంచి సాయంత్రం దాకా గాయి గాయిగా ఊరంతా తిరిగాను. క్షణం తీరిక లేదు, కాలు నిలిచింది లేదు, కొత్తగా నేర్చుకున్నది లేదు, పాతది మర్చిపోయింది లేదు. రోడ్డు, చౌరస్తా, మార్కెట్టు, జనం జాతర. ఎన్నో ముఖాలు, ఎన్నెన్నో రూపాలు, ఎన్నో వ్యవహారాలు, ఎన్నెన్నో లావాదేవీలు. ఎవరి చట్రంలో వాళ్ళు గిరగిరా గిరగిరా, ఎవరి లోకంలో వాళ్ళు బహుపరాక్ బహుపరాక్. నన్నెవరూ గుర్తుపట్టలేదు, నేనెవరినీ పలకరించలేదు. కాళ్ళరిగేలా అటు తిరిగి ఇటు తిరిగి అలసి సొలసి ఆగమాగమై ఇల్లు చేరుకున్నా. కాళ్ళరిగేలా అటు తిరిగి ఇటు తిరిగి అలసి సొలసి ఆగమై ఇల్లు చేరుకున్నా. ఆదుర్దాగా నన్ను నేను అద్దంలో చూసుకున్నా. ఆదుర్దాగా నన్ను నేను అద్దంలో చూసుకున్నా. అమ్మయ్యా, తిరిగొచ్చింది నేనే, మరెవరో కాదని గాఢంగా నిట్టూర్పు విడిచా.